తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో శివరాత్రి సందర్భంగా గోష్పాద క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతోంది. భక్తులు పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ బాలా త్రిపుర సుందర సమేత సుందరేశ్వర స్వామికి భక్తితో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేసుకుంటున్నారు. సుందరేశ్వర స్వామి ఆలయం శివనామ స్మరణతో మారుమోగుతోంది. భక్తుల భద్రతా దృష్ట్యా స్వామివారి దర్శనం సక్రమంగా జరిగే విధంగా భారీ బందోబస్తుతో పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వివిధ శాఖల అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
విజ్ఞప్తి, అనవసరం గట్ల మీద ఎవరు నిల్చోద్దాము, గట్ల మీద స్నానం చేసే భక్తులందరూ.
ఓం నమః శివాయ.
చెప్తున్నా కదా, మీరు అక్కడే నుంచి వెనకాల ఎలా వెళ్తారు? మళ్ళీ తిరగబడి చెప్తారు.
జరగండి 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 జరగండి. రండమ్మా, రండి రండి రండమ్మా, రావాలి బాబాయ్ రండి.